భారతీయ జనతా పార్టీ Jagityal పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక మంచినీళ్ల బావి మరియు గాంధీనగర్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి పట్టణాధ్యక్షులు కొక్కు గంగాధర్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ పుట్టినరోజును పురస్కరించుకుని సెప్టెంబర్ 15 నుండి అక్టోబర్ 2 వరకు దేశవ్యాప్తంగా సేవా కార్యక్రమం నిర్వహించాలని చెప్పి నరేంద్ర మోడీ పిలుపునిచ్చారని, ఆ పిలుపులోని భాగంగా గురువారం Jagityal లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టినట్లు ఆయన పేర్కొన్నారు. పట్టణంలోని పలు కూడల్లో పిచ్చి మొక్కలను మరియు నిల్వ ఉన్న నీటిని శుభ్రపరిచి పారిశుద్ధ్యాన్ని అందరూ పాటించాలని తెలిపారు. కార్యక్రమంలో BJP జిల్లా కోశాధికారి సుంకెట్ దశరథ రెడ్డి, కార్యదర్శి సాంబారి కళావతి, కార్యాలయ కార్యదర్శి జంభర్తి దివాకర్, జిల్లా social media incharge Sunchu Suresh, BJP పట్టణ ప్రధాన కార్యదర్శి ఆమోద రాజు, పట్టణ ఉపాధ్యక్షులు గాదాస్ రాజేందర్, ఇట్యాల రాము, పవన్ సింగ్, కార్యదర్శులు గడ్డల లక్ష్మి, నక్క జీవన్, కోశాధికారి మల్లిపల్లి సాగర్, కడార్ల లావణ్య, పిండేరు భానుప్రియ, కళ్యాణ్ బాబు, కుక్కల ధర్మేందర్, గుండేటి గోపి, బూత్ అధ్యక్షులు నక్క వినీత్, బోరగళ్ల ప్రసాద్, నక్క ప్రతాప్, నితిన్, వరికుప్పల వెంకట్, బొల్లారం కిషన్, మహేష్, నివాస్, నిందిత్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, BJP, BJP.
పక్షం 2025 పురస్కరించుకొని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ 17 నుంచి వెళ్ళి అక్టోబర్ 2 వరకు జాతీయ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు భారతీయ జనతా పార్టీ Jagityal పట్టణ శాఖ అధ్యక్షులు కొక్కు గంగాధర్ గారి ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దేశంలో నరేంద్ర మోడీ గారి పరిపాలన వచ్చిన తర్వాత ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రజానీకం స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని తీసుకొని అన్ని ప్రధాన కూడళ్లలో స్వచ్ఛ భారత్ చేసుకుంటూ నీటి పరిశుభ్రంగా ఉంచుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పేద ప్రజలపైన ఆరోగ్యం పైన దృష్టి పెట్టి బర్త్డే అంటే ఆరంభాడాలకు పోకుండా ఏదైనా సేవా కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి పిలుపునియడం చాలా అభినందనీయం. భారతీయ జనతా పార్టీ Jagityal పట్టణ శాఖ ఆధ్వర్యంలో పాల్గొన్నటువంటి మా జిల్లా నాయకులకు మరియు పట్టణ నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
ఏదైతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు పలు కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏదైతే మన నరేంద్ర మోడీ గారు అనుకున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టాలన్న దానిపై మేము ఈరోజు Jagityal మంచినీళ్ళ బావి ప్రాంతంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేస్తూ రోడ్లు ఊడడం, అలాగే ఎక్కడైతే నీటి నిల్వ ఉందో ఆ నీటి నిల్వను కూడా శుభ్రం చేయడం, అంతేకాకుండా వారి ఇళ్లలో కూడా నీరు నిల్వ లేకుండా చూడాలని చెప్పి ప్రజలను కోరుతూ ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని Jagityal పట్టణ శాఖ తరఫున చేయడం జరిగింది. అంతేకాక రేపు మళ్ళీ ఏదైతే సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు కార్యక్రమాలు రేపు జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు ప్రతి ఒక్క కార్యక్రమం చేపట్టాలని మోడీ గారి పిలుపు మేరకు మేము రాష్ట్ర పిలుపు మేరకు అలాగే జిల్లా అధ్యక్షుని పిలుపు మేరకు మేము Jagityal పట్టణంలో పలు కార్యక్రమాలు చేపడుతూ భారతీయ జనతా పార్టీని ముందు ముందుకు తీసుకెళ్లాలని ప్రజలను కోరుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.